సో ఇప్పుడు దీని గురించి ఏమంటారు?
ఇంకేమంటాం, వాడిలో దయ్యం దూరుంటుంది, అందుకే ఇలా ప్రవర్తించాడు.
నాకు తెలిసినంతవరకు వాళ్ళ నాన్న ఆత్మ వాళ్ళలో ప్రవేశించుంటుంది. ఎందుకంటే అంతకుముందు ఆ క్యారెక్టర్ వాళ్ళ నాన్నే చేసేవారు కదా.
మా ఒంట్లోకి దేవుడు పూనాడంటావా? అది కాదురా, ఆ ఉగ్ర నరసింహస్వామి ఏమైనా?
ఎందుకు ఇలా నవ్వుతున్నారు? గోవిందు, నువ్వేమంటావు?
అవును సార్, ఇదంతా భూతం చేసిన పనే.
అదేంటో నువ్వే చెప్పొచ్చు కదా.
It is నైటమ్ సైకోసిస్. ఆ సంఘటన జరిగిన తర్వాత మణిపాల్ హాస్పిటల్లో పన్నెండు రోజుల పాటు ఆ వ్యక్తి మీద రీసెర్చ్ జరిగింది. అందులో తెలిసిందేంటంటే అతను మెంటల్గా డిస్టర్బ్ అయ్యి ఆ క్యారెక్టర్లోకి పూర్తిగా ఇన్వాల్వ్ అయిపోయాడు.
రేయ్ మావ, కొంచెం అర్థమయ్యేలా చెప్పొచ్చు కదరా.
యాక్చువల్గా అక్కడ ఏం జరిగిందంటే, రంగాచార్య స్టేజ్ ఎక్కడానికి ముందే చాలా ఒత్తిడికి గురయ్యాడు. ఎప్పుడైతే ప్రజలు అతన్ని ఆ క్యారెక్టర్లో అంగీకరించలేదో అతనిలో ఉన్న కాన్ఫిడెన్స్ పూర్తిగా కోల్పోయాడు. ఇలాంటి సందర్భాల్లో అతనికి జరిగిన అవమానం అతని మనసు మీద చాలా దుష్ప్రభావం చూపించింది. కనీసం ఈ క్యారెక్టర్లోనైనా ప్రజల్ని మెప్పించాలని తీర్మానం చేసుకున్నాడు. అతను ఆ క్యారెక్టర్ బాగా చేయడంతో ప్రజలందరూ అతన్ని అభినందించడం మొదలుపెట్టారు. ఎప్పుడైతే వాళ్ళు ఈలలు వేయడం, చప్పట్లు కొట్టడం మొదలుపెట్టారో అప్పుడు అతను కంప్లీట్గా ఆ క్యారెక్టర్లోకి ఇన్వాల్వ్ అయిపోయాడు. ఇంకా చెప్పాలంటే అతని ఆ క్యారెక్టర్గా మారిపోయాడు. అందువల్లే అలా చేసేశాడు. సో ఫైనల్లీ హాస్పిటల్లో అతనికి జరుగుతున్న ట్రీట్మెంట్కి అతను రెస్పాండ్ కాకపోవడంతో అతను చనిపోయాడు. ఇన్ కేస్ ఈ కేసు మీద మెడికల్ ఇన్వెస్టిగేషన్ జరగకపోయి ఉంటే అతని ఒంట్లో దెయ్యం వచ్చిందనో, లేదంటే ఇతను చెప్పినట్టే అతని మీద దేవుడు పూనాడని ఇలా ఏవేవో కథలాడలేవాళ్ళు.
అయ్యుండొచ్చు.
నువ్వేమంటావు?
అది మా నేను చెప్పాను కదా, శరత్ పక్కా మారిపోయి ఉంటాడురా.
ఏంటో వీళ్ళని చూస్తుంటే చాలా విచిత్రంగా ఉన్నారు.
ఓకే గైస్, ఇక పడుకుందాం పదండి.
ఓకే.
హే రావే.
బాయ్.
మువ్వల నవ్వకల ముద్ద మందారమా, ముగ్గులో దించకిల ముగ్గులో దించకిల ముగ్ధ సింగ. ఏంటిది? ముగ్గులో ముగ్గులో దించకిల ముగ్ధ సింగారమా, నేలకే నాట్యం నేర్పావే నయగారమా, గాలికే సంకెళ్ళేశావే నయగారమా, గాలికే సంకెళ్ళేశావే. వయ్యారి బామా నీ హంస నడక ఎందుకే తొందర తొందర ముద్దుల గుమ్మ. హాయ్ అందరికీ good morning, good morning, good morning.
Good morning.
Good morning.
రాత్రి అందరికీ బాగా నిద్ర పట్టిందా?
Good morning.
ఏం నిద్ర పట్టడం ఏంటో, తల పట్టేసినట్టుంది.
చిన్నప్పుడు గ్రేప్ జ్యూస్ తాగే హ్యాంగ్ ఓవర్ అయిందని చెప్పేవాడివి, ఇక మందు కొడితే ఎలా ఉంటుందిరా?
రే మావా, నేను కొట్టింది మందే అంటావా? అనవసరంగా ఎప్పుడు అదే వాగుతావు.
మీరెందుకు వాటి గురించి మాట్లాడారు?
తీసుకోండి.
రాత్రంతా
Thank you.
Welcome.
అవే కలలు, భయపడిపోయాను.
అది కాదే, వాడంతలా లెక్చర్ ఇచ్చి దెయ్యాలు లేవు అంటున్నా కూడా నువ్వు నమ్మవేంటే?
తీసుకో. సార్ ఒక్క నిమిషం. షుగర్, పంచదార పంచదార.
తీసుకొస్తాను.
శరత్ నిన్ను లైన్లో పెట్టి మంచి కథ వెళ్ళినట్టున్నాడు.
సరే ఇంక మాట్లాడొద్దు, వాడు విన్నాడంటే బాధపడతాడు.
రేయ్ లేరా,
ఏ పోరా.
రేయ్ లేమంటుంటే.
రే ఎందుకురా? రే తున్నపోతూ నిన్ను.
రేయ్ ఇలా చూడు, నువ్వు రాత్రిళ్ళు ఫుల్లుగా తాగేసి బుర్ర తినేస్తున్నావని ఇక్కడ న్యూస్.
రే దున్నపోతులారా, మీకు మంచి చేయాలని చూస్తే ఇలాగే అంటారు.
చక్కెర ఎక్కువ తింటే ఒంటికి మంచిది కాదు. ఇదిగోండి పట్టండి.
చాలు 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 చాలు.
మీకు కావాలా సార్? మీకు కాఫీ పెట్టనా?
పెట్టు పెట్టు, స్ట్రాంగ్గా పెట్టు.
డబ్బులు స్ట్రాంగ్గా పెట్టిస్తాను.
మావా, యాక్చువల్గా నువ్వు చెప్పింది కరెక్టేరా, కానీ అది ఆ పాయింట్లోనే కరెక్ట్ అనిపించింది. ఈరోజు ఆలోచించి చూస్తుంటే.
ఒరేయ్ మామా, ఇది ప్రమాదం, దీన్ని తినొద్దు, తింటే తప్పంటాను.
మీకు సరిపోయిందా?
లేదు లేదు, ఇందులో టమాటా సాస్ వేసుకుంటాను, పిజ్జాలా ఉంటుంది, నేను దీన్నే తింటానంటే నేనేం చేయగలను చెప్పు? ఎంజాయ్.
ఏంటిది, ఏదో అపశకునం సంభవించేలా ఉంది.
ఇదిగో గోవిందు, నీకేమనిపిస్తుంది? నువ్వు ఇదంతా నమ్ముతావా?
నమ్మే తీరాలి, అదంతా నిజమే. ఈ దెయ్యాలు భూతాలు ఈ చుట్టుపక్కల చాలా ఎక్కువగా ఉన్నాయి.
ఈ దెయ్యాలు భూతాలు అంటే?
మీరు చెప్తున్నారు కదా ఈ దయ్యాల కథల గురించి.
ఓ, అవి ఇక్కడ చాలా ఎక్కువగా ఉన్నాయా?
ఎక్కువేంటి, ఈ ఇంట్లో చాలా ఉన్నాయి.
ఈ ఇంట్లోనా?
అవును, ఈ ఇంటి గురించి చాలా పెద్ద హిస్టరీ ఉంది.
ఏంటది?
వదిలే సార్, నాకే చాలా భయంగా ఉంది.
పర్వాలేదు చెప్పండి సార్.
ఇదే పద్మనాభం గారుండే ఇల్లు. పద్మనాభం గారికి ఇద్దరు పిల్లలు. పెద్ద కొడుక్కి పెళ్ళై ఒక పిల్లాడున్నాడు. చిన్నవాడికి మతిస్థిమితం లేని కారణంగా పెళ్ళవ్వలేదు. అతను పెంచుకుంటున్న కోడిపుంజే అతని ప్రపంచం. తల్లి ప్రేమ ఎరుగని బిడ్డ అని తనని ఎంతో అపురూపంగా చూసుకునేవారు. పద్మనాభం గారు కాలం చేశాక ఆస్తి మొత్తం ఇద్దరికీ సమానంగా పంచారు. కానీ ఈ ఇల్లు మాత్రం మతిస్థిమితం లేని చిన్నవాడికొచ్చింది. అది పెద్ద కొడుక్కి అతని భార్యకి ఏమాత్రం నచ్చలేదు. ఒకరోజు వాళ్ళిద్దరూ కలిసి ఒక పథకం వేసి మతిస్థిమితం లేని చిన్నవాడిని ఒకరోజు కొబ్బరి చెట్టు ఎక్కించి కొబ్బరికాయలు కొయ్యమని చెప్పారు. వీళ్ల కుతంత్రాన్ని అర్థం చేసుకోలేని అతను పైనుంచి కింద పడి చనిపోయాడు. చివరికి అతను ఒక భూతంగా మారిపోయి ప్రతి పౌర్ణమికి ఒక్కొక్కరి చొప్పున అందర్నీ కూడా బలి తీసుకున్నాడు. పాపం సార్, మతిస్థిమితం లేని అబ్బాయిని ఆస్తి కోసం మోసం చేసి చంపేశారు.
బుల్షిట్! పోయి పోయి ఎలాంటి ఇంటిని హోమ్ స్టేగా మార్చారా? బుద్ధి లేదా?
అయ్యయ్యో, ఇదంతా జరిగిపోయి ఎన్నో సంవత్సరాలు అయిపోయింది. ఇప్పుడు అటువంటిది ఏమీ లేదు. నేను ఈ ఇంట్లోనే తిరుగుతూ ఉంటాను. నాకింతవరకు ఏ దయ్యమూ కనపడలేదు, నన్ను ఏ ఇబ్బంది పెట్టలేదు. కానీ ఈ ఇంటి గురించైతే అటువంటి కథ మాత్రం ఒకటుంది.
రేయ్, అదేదో సామెత ఉంది కదా, పోయి పోయి ఎవడు తీసుకున్న గుంతలో వాడే పడతాడని. నిన్నట్నుంచి తాగిన వాళ్ళం తాగినట్టే ఉన్నాం కదరా. ఇకనైనా ఆపండ్రా. అసలు మనం ఇక్కడికి ఎందుకు వచ్చినట్రా? చెప్పండి. గోవిందో, నువ్వు వెళ్ళి భోజనానికి ఏర్పాట్లు చేయి.
నేను ముందే చెప్పాను కదా, భూతాలు లేవు దెయ్యాలు లేవని.
కీర్తి,
ఏంట్రా? ఓ వస్తానుంట్రా.
ఏంట్రా అది?
ఇదిగో తీసుకొచ్చా, ఇదిగోండి.
హే, ఇప్పుడు మనం ఎక్కడున్నాం?
ఆగండి ఆగండి, ఇంకా మనం తెలుసుకోవాల్సింది చాలా ఉంది. ఒక కథ చెప్పనా?
ఒక కథ చెప్పనా?
ఒక కథ చెప్పనా?
ఒక కథ చెప్పనా?
ఒక కథ.
వీళ్ళు పెద్ద తలనొప్పిలా తయారయ్యారు. ఒక్కరికి కూడా స్పృహ లేదు. రేయ్, లే, లేవో,
ఏయ్ ఏయ్, వదలరా, వదలు.
లే,
చెప్పేది నీకు. ఏం చేస్తున్నావు?
పద, రండి,
ఎక్కడికి తీసుకెళ్తున్నావు? వదులు.
పదండి, పదండి.
ఏయ్, ఎక్కడ తీసుకెళ్తున్నా నన్ను? అందులో ఏంటి?
ఎలా?